నెల్లూరులోని జనసేన జిల్లా కార్యాలయంలో జనసేన నాయకులతో టీడీపీ నాయకులు పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు సిటీ టీడీపీ అభ్యర్థి పొంగూరు నారాయణ, జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర భేటీ అయ్యారు. రాబోయే ఎన్నికల్లో జనసేన, టీడీపీ, బీజేపీ కలిసి ఎన్నికలపై చర్చించారు. మాజీ మంత్రి పొంగూరు నారాయణ మాట్లాడుతూ గత ఐదేళ్లుగా రాష్ట్రంలో అరాచక పాలన సాగుతుందని ఆరోపించారు. రాష్ట్రాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రజలపై ఉందని అన్నారు. అందుకే జనసేన, బీజేపీ, టీడీపీ కలయిక జరిగిందని, ప్రజలకు సుపరిపాలన ఇవ్వాలన్న మంచి ఉద్దేశంతోనే అందరం కలిశామని, రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక మెజార్టీతో గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు. జనసేన జిల్లా అధ్యక్షుడు చిన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో అందరం కలిసి సమన్వయంతో పనిచేయాలన్న ఉద్దేశంతోనే చర్చించామని, రేపు మధ్యాహ్నం మూడు గంటలకి ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన ఉమ్మడి అభ్యర్థులతో సమావేశమై టీడీపీ, జనసేన ఎలా ముందుకు వెళ్లాలి అని పనిచేయాలన్న దానిపై సుదీర్ఘంగా చర్చిస్తామని, టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమితో ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం ఖాయమని మనుక్రాంత్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు.
గత ఐదు సంవత్సరాల్లో జరిగిన పరిపాలన అరాచక పాలనని ప్రతి ఒక్కరికి, చిన్న పిల్లవాడి నుంచి వృద్ధుల దాకా ప్రతి ఒక్కరి నోట ఉండే డిస్కషన్ అరాచక పాలన, అరాచక పాలన. డెవలప్మెంట్ అనేది లేకుండా పోయింది. పిల్లల భవిష్యత్తు అంధకారం కాబోతుంది. ఆ ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో ఏ ప్రజలైతే అన్ని రకాలుగా సఫర్ అవుతున్నారు, ఒక రకం కాదు అన్ని రకాలుగా సఫర్ అవుతున్నారు, అటువంటి సమస్య ఫ్యూచర్లో లేకుండా ఉండటం కోసంగా ఈరోజు జనసేన, బీజేపీ, తెలుగుదేశం మూడు పార్టీలు సమన్వయంగా కలిసి ఈ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగులో పోటీ చేస్తున్నారు. ఇది కేవలం ఈ రాష్ట్రాన్ని కాపాడేది, రాష్ట్రాన్ని కాపా ఎందుకంటే రాష్ట్రానికి ఒక్క ఇండస్ట్రీ రావటంలా, ఉన్న ఇండస్ట్రీస్ వెళ్ళిపోతున్నాయి. ఇండస్ట్రీస్ రానప్పుడు ఫ్యూచర్లో ఎవరికి ఉద్యోగాలు రావు. ఉద్యోగాలు రావాలంటే ఏ రాష్ట్రమైనా ఏ దేశమైనా అక్కడ ఇండస్ట్రీస్ డెవలప్ కావాలి. ఇండస్ట్రీస్ డెవలప్ కాకుండా ఎప్పుడు కూడా యు ఫ్యూచర్, యువత యొక్క ఫ్యూచర్ అంధకారం అవుతుంది. ఆ ఉద్దేశంతో ఈ మూడు పార్టీలు కలయిక జరిగింది. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక సీట్లతో, అత్యధిక మెజార్టీతో ఈ మూడు పార్టీల కలయికతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ప్రజలకు సుపరిపాలన, సుపరిపాలన అంటే ఒక పక్క సంక్షేమము, మరొక పక్క అభివృద్ధి, పేదలు నిరుపేదలకు సంక్షేమాలు చేయాలా, అదేవిధంగా రాష్ట్రాన్ని అన్ని విధాలా డెవలప్ చేయాలా. ఖచ్చితంగా ఈ యొక్క డెవలప్మెంటు ఈ మూడు పార్టీల యొక్క కలయిక ద్వారా జరుగుతుంది. ఈరోజు జనసేన ఈ యొక్క పార్టీ కార్యాలయంలో ఈరోజు యాక్చువల్గా సిటీ సిటీ ఇన్ఛార్జెస్ వాళ్ళ యొక్క ముఖ్య నాయకులతో మీటింగ్ పెట్టడం జరిగింది. ఖచ్చితంగా ఈ యొక్క ఎలక్షన్లో అందరం కలిసిమెలిసి పనిచేస్తాం, ఎటువంటి విభేదాలు లేకుండా. మరొకటి, రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈ జనసైనికులు జన సైనికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ గౌరవిస్తూ వాళ్ళు ఖచ్చితంగా ఇవ్వాల్సిన ప్రయారిటీ ఇస్తాము.
దానికి నేను బాధ్యత తీసుకుంటానని మీ అందరికీ సందర్భంగా ఈ పార్టీ కార్యాలయంలో తెలియజేస్తాను. Thank you, thank you.
Janasena party జిల్లా కార్యాలయానికి విచ్చేసిన మన నెల్లూరు పార్లమెంట్ ఉమ్మడి అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మనం ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా అభినందనలు కూడా తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు నెల్లూరు సిటీ మన ఉమ్మడి అభ్యర్థి అయిన పొంగూరు నారాయణ గారికి ఈరోజు నెల్లూరు సిటీ మన డివిజన్ ఇన్ఛార్జెస్తో కానివ్వండి, కార్యకర్తలతో, సిటీలో ఉన్న నాయకులతో అందరితో కూడా మనం సమన్వయపరచుకోవడానికి ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేశాము. రేపు కూడా మూడు గంటలకి సాయంత్రం విపి విపిఆర్ గారు మన నెల్లూరు పార్లమెంట్ ఉమ్మడి అభ్యర్థిగా విపిఆర్ గారు ఉన్నారు కాబట్టి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా ఏడు నియోజకవర్గాల ఉమ్మడి అభ్యర్థులు అందరూ కూడా రేపు మూడు గంటలకి మన జనసేన పార్టీ కార్యాలయానికి వస్తారు. దాని తర్వాత తదుపరి చర్యగా మన జనసేన పార్టీ టీడీపీ కలిసి ఎలాగ ముందరికి వెళ్ళాలా, ఎలాగ ఎన్నికల్లో గెలవాలా, ఎలాగ మనం ఓట్ ట్రాన్స్ఫర్ ఎలా చేసుకోవాలనే దాని మీద మనందరం కూడా రేపు మనందరం చర్చిస్తాము. దాని మీద వ్యూహాల ప్రకారం మనం ముందరికెళ్తాము. అదేవిధంగా అందరికీ తెలుసు, జనసేన పార్టీ దాదాపు ఆరు సంవత్సరాల నుంచి నేను కానివ్వండి, మా నాయకులు, కార్యకర్తలు, సిటీ ఇన్ఛార్జ్ కానివ్వండి, అందరూ కూడా ప్రజా సమస్యల మీద పోరాడుతూనే ఉన్నాం. నిరంతరంగా ఈ రాక్షస పాలన మీద ఎన్నో ప్రజా పోరాటాలు చేస్తున్నాము. అది ఎప్పుడు ప్రజల పక్షాన్ని నిలబడి మేము వాళ్ళతో కలిసిమెలిసి ప్రజల ఏ సమస్యలు ఉన్నాయో వాళ్ళ మీద పోరాడుతూనే ఉన్నాము. అదేవిధంగా దాదాపు ఒకటిన్నర సంవత్సరం నుంచి జనసేన జనం కోసం జనసేన అన్న కార్యక్రమం నెల్లూరు సిటీలో ప్రతి గడప గడప తిరిగి ఈ వైసీపీ వైఫల్యాలు, ఈ జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో చేస్తున్న అరాచక పాలన గురించి వివరిస్తూనే ఉన్నాము. ఎంతో మంచి ఆదరణ లభించింది, ఎంతో మంచి వా జనసేనకి వాళ్ళల్లో మంచి స్పందన లభించింది. వాళ్ళు కూడా మాకెంతో క్రెడిబిలిటీ పెరిగింది. అంతా కూడా ఈ నెల్లూరు సిటీ కూడా పొత్తు ప్రకారం నెల్లూరు సిటీ టీడీపీకి ఉమ్మడి అభ్యర్థిగా పొంగూరు నారాయణ గారికి కేటాయించడం జరిగింది. తప్పకుండా మేము పొత్తు ధర్మం పాటించి నారాయణ గారు చెప్పినట్టు తప్పకుండా జనసేన నాయకులు, కార్యకర్తలకి అందరికి కూడా గెలిచిన తర్వాత కూడా ప్రజలు కూడా అండగా నిలబడతానని చెప్పటం, అదేవిధంగా తగిన ప్రాధాన్యత ఇస్తామనటం, అదేవిధంగా గుర్తింపు ఇస్తాననటం, అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఎవరెవరికి ఏమన్నా అవసరాలు ఉంటే కనుక ఇబ్బందులున్నా కానీ వాళ్ళు ఆదుకుంటారని చెప్పడం చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా రాబోయే రోజుల్లో జనసేన పార్టీ, టీడీపీ, బీజేపీ కలిసి తప్పకుండా ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. ప్రజలు కూడా కోరుకుంటున్నారు ఈ వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్ మాకు కావాలని చెప్పి. తప్పకుండా మేము రాబోయే రోజుల్లో దాని ప్రకారం మేము ఎలక్షన్స్కి ముందరికెళ్తామని మీకు అందరు కూడా తెలియజేసుకుంటున్నాను.